పంచకర్ల సందీప్ అనే వ్యక్తి, అడ్రస్ లేని వ్యక్తి వచ్చి ఇక్కడ ఒక ఎమ్మెల్యే గారి గురించి కానీ కార్పొరేటర్ గారి గురించి కానీ మాట్లాడే ఆయనకి లేదు. డెవలప్మెంట్ డెవలప్మెంట్ అంటున్నారు. ఆరో వార్డులో ఎంత డెవలప్మెంట్ అయిందో తెలుసా ఆయనకి? ఇవన్నీ చెప్పడానికి ఆయన ఎంత ప్యాకేజీ తీసుకుంటున్నాడు? అక్కడ ప్యాకేజీ స్టార్ పవన్ కళ్యాణ్ అయితే ఇక్కడ ఏం ప్యాకేజ్ స్టారు పంచకర్ల సందీప్. ఆ సందీప్ వచ్చి ఈ వార్డులో వచ్చి పార్కులే కానీ రోడ్స్ కానీ డ్రైన్స్ కానీ ప్రతి ఒక్కటి కూడా ఇక్కడ డెవలప్మెంట్ అంటే చూపిస్తాను, ఆయన సిద్ధంగా ఉంటే రమ్మని చెప్పండి. ఆయన రాలేనప్పుడు ఎందుకు ఎక్కడో ఉంటాడు. అడ్రస్ లేని వ్యక్తి, కార్పొరేటర్కి తక్కువ, కూలి పనివాడికి ఎక్కువ. ఆ పంచకర్ల సందీప్ అనే వ్యక్తి ఇక్కడ మాట్లాడడానికి విమర్శించడానికి తగదు ఆయనకి. రేపు పొద్దున్న ఏదైనా మాట్లాడాలనుకుంటే మేము ఇక్కడ సిద్ధంగా ఉన్నాము వార్డులో, ఆయన రమ్మని చెప్పేసి మేము ప్రతి ఒక్కరు కూడా ఉన్నాము ఇక్కడ, రమ్మనండి, ఛాలెంజ్ చేసి చెప్తున్నాను. ఆయన ఏ మీటింగ్లో అయినా సరే ఎప్పుడైనా సరే విమర్శించడం తప్పితే చేసే పని గుర్తింపు రాదు ఆయనకి. ఎంత పని చేసామన్నది కూడా ఈరోజు మేము చూపించడానికి రెడీగా ఉన్నాం, మేము సిద్ధం. జనసేన టీడీపీ అని ప్రతి ఒక్కరు కూడా మేము వాళ్ళకి చేసే డెవలప్మెంట్ ఈరోజు మేము చూపించడానికి సిద్ధంగా ఉన్నాము. వాళ్ళు సిద్ధంగా ఉన్నారా చేయలేదని చెప్పడానికి ఎక్కడో సందు సందులు వెళ్ళి చేస్తాం. మేము ప్రతి ఒక్క ఇంటికి గడప గడపకి వెళ్ళి ప్రజల వద్దకే పాలన వెళ్ళి మేము ప్రతి ఒక్కరికి ఈరోజు ఎంత డెవలప్మెంట్ అయింది ఏమైందని కూడా ప్రతి ఒక్కరు కూడా తెలిసిపరిచేటట్టు మేము ఈరోజు పరిపాలన మేము ఉన్నాం. జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత మన ఆరో వార్డులో దాదాపు సుమారు ఎనభై కోట్లు డెవలప్మెంట్ అయింది కదా. కార్పొరేటర్ కనపడలేదు అనడానికి అక్కడికి ఏం పని ఉంది? ఈరోజు ఎంత ఉందో డెవలప్మెంట్ అయింది చూపిస్తాను రమ్మండి. రేపు మనకి సోమవారం మూడు పార్కులుగా ఓపెనింగ్ ఉన్నాయి, రండి ఆ పార్కులో చూడమని చెప్పండి. దానికి సిద్ధంగా ఉన్నాడు ఆయన. గత ప్రభుత్వాలు ఏమైనా ఉన్నాయి పనిచేసింది ఇక్కడ, పనిచేసేది ఉంటే రమ్మనండి. చేతకాని కబుర్లు ఆడుకొని ఇంటింటికి వెళ్ళాను అంటాడు, గడప గడపకి వెళ్ళాను అంటాడు. ప్రతి ఒక్కరు తోవలో కనిపించిన అందరిని అడిగాను, ఏదో ఎవరిని అడిగినా ఒక వీడియో తీసి చూపించమనండి. ఆయన మీటింగ్కి ఎంతమంది వెళ్ళారు? పది పది.